ప్రజలారా, కొండపోచమ్మ సాగర్ ముంపు గ్రామస్తులకు నమస్కారం, దండం పెట్టి చెప్తున్నా, వీళ్ళని నమ్మొద్దు. రియల్గా చెప్తున్నా, నమ్మొద్దు. ఒకటి అర్థం చేసుకోండి, మన వాళ్ళు ఒకరు మంచిగా ఉంటే మనకి ఏదో సాయం చేస్తారు, ఏదో సాయం పొందొచ్చు అనేది అవసరం. అర్థమైందా? నీ పక్కోనికి రాలేదు ప్యాకేజ్, నువ్వు ఎట్లా సంతోషంగా ఉంటావు? పాత ఊర్లో ఉన్నప్పుడు వాళ్ళ ఇంటి పక్కన నీ ఇల్లు ఉండేది, అవునా? నీకు నీ ఇంట్లో పెళ్ళైనా వాళ్ళొచ్చు, చావైనా వస్తుండే, బతుకైనా వస్తుండే, నీకు కష్టం వచ్చినా కూడా అక్క, అన్న, బావ, నా చిన్నాన్న, పెద్దనాన్న అని చెప్పని పిలుచుకునేవాళ్ళు. ఈరోజు వాళ్ళకు ప్యాకేజ్ రాకుండా ఎక్కడో ఉండి బాధపడుతుంటే ఏమనిపించట్లేదా మీకు? ప్రజలారా, నేరుగా మీకే చెప్తున్నాను, ఈ వీడియో చూసే మీకే చెప్తున్నాను. కొండపోచమ్మ సాగర్, మల్లన్న సాగర్ భూ నిర్వాసితులు, ప్రతి ఒక్క నిర్వాసితులు దండం పెట్టి చెప్తున్నా, వీళ్ళను ఇంటికి వస్తే డబ్బులు ఎన్ని ఇస్తారు? సరే, ఒక వెయ్యి రూపాయలు ఓటుకి ఇచ్చిర్రు అనుకోండి, నీకు నీ ఇంట్లో నాలుగు ఐదు ఓట్లు ఉంటే ఐదు వేల రూపాయలు. నీ ఇంట్లో ఖర్చే నీకు నెలకు పది పదిహేను వేల రూపాయలు. నీ ఎలక్షన్లలో నిన్ను సాత్తుండొచ్చు, నీ కుటుంబాన్ని సాత్తుండొచ్చు. ఎలక్షన్ తర్వాత నీ కుటుంబాన్ని నువ్వే చదువుకోవాలి కదా. అది కాదు వాళ్ళని అడగాల్సింది. మనం ముంపు గ్రామస్తులు. ఈ రోజు మన ప్రాజెక్టు వల్ల, కొండపోచమ్మ, మల్లన్న సాగర్ ప్రాజెక్టుల వల్ల పక్క భూమి కోటి రూపాయలు ఎకరైంది. మన ప్రాజెక్టు వల్ల పక్క భూమి, మనకు ఆనుకుని ఉన్న భూమి ఇలా కోటి రూపాయలకు తక్కువ లేదు, కోటి రూపాయలకు ఎక్కువే, రెండు కోట్లు మినిమం ఉంది. అన్ని కోట్ల రూపాయలు ఈ గ్రామస్తులలో నైంటీ పర్సెంట్ అంటే తొంభై శాతం ప్రజలకు భూములు ఉన్నాయి. అరెకరమైన ఈరోజు యాభై లక్షలు. నీకు ఒక అద్దెకరం భూమి ఉన్నా ఈరోజు యాభై లక్షలు అంటే నీ భూమి పోవడం బట్ నీ పోవడం వల్లే ఈరోజు ఇంత విలువ అన్ని భూములకు వచ్చింది. గజ్వేల్ నియోజకవర్గంలోనే కోటి రూపాయలు ఎకరా లే అప్పుడు అప్పుడు కూడా లేదు గజ్వేల్లో తప్ప. ఈరోజు గజ్వేల్ నియోజకవర్గంలో ఎక్కడికి వెళ్ళినా కూడా మినిమం కోటి రూపాయలు ఎకరా. నీ వల్ల, నా వల్ల, మన ముంపు గ్రామస్తుల వల్ల. ముంపు గ్రామస్తులం ఏం చేయాలి? ముంపు గ్రామస్తులము ఏం చేయాలి? ముంపు గ్రామస్తులం ఏం చేయాలంటే, వాళ్ళు మీ దగ్గరికి వచ్చినప్పుడు రెండు వేల పద్నాలుగులో వాళ్ళ మాట విన్నావు, రెండు వేల పద్దెనిమిదిలో వాళ్ళ మాట విన్నావు. రెండు వేల పద్నాలుగు పద్దెనిమిదిలో ఇదే వెంకటరామరెడ్డి కలెక్టర్గా ఉన్నాడు. కలెక్టర్ దగ్గరికి నిన్ను నన్ను పోనివ్వలేదు. ఏమైనా వీళ్ళే పోయారు, రాజకీయ నాయకులే పోయారు. అర్థమైందా? ఏ ఒక్కనాడు అయినా మన బాధ ఆ కలెక్టర్ విన్నాడా? నీకు ప్యాకేజ్ నీ ఇంట్లో నీ నీ ఇంట్లో ఉన్న వాళ్ళకి ఏడు లక్షల యాభై వేల రూపాయల ప్యాకేజ్ ఇచ్చారు. రెండు వందల యాభై గజాల ప్లాట్లో ఇల్లు కట్టి ఇచ్చారు. ఒక అవారు గోడ కట్టించారా? కట్టియలేదు. అవారు గోడ కట్టుకోవడానికి మినిమం లక్ష లక్ష యాభై వేల రూపాయలు ఓన్లీ అవారు గోడకే అయింది. అంటే నీకు వచ్చిన డబ్బులు పక్కోడు గోడ పెట్టుకున్నాను నువ్వు గోడ పెట్టుకున్నావు, పక్కోడు బండలు వేసుకున్నాను నువ్వు వేసుకున్నావు, పక్కోడు ఇల్లు మంచిగా చేసుకున్నావు నువ్వు నువ్వు చేసుకున్నావు. తక్కువలు తక్కువ ఒక ఇంటికి ఐదు లక్షల రూపాయల ఖర్చు అయింది. అంటే నీ ఇంటికి ఒక అద్దెకరం భూమి డబ్బులు పెట్టినావు ఆ రోజు. ఆ రోజు ఎంత కష్టపడ్డ వాళ్ళము ఆ నుంచి ఈడికి వచ్చి వచ్చి కనీసం ఒక అవర్ కూడా కూడా కట్టించలేకపోయారు. ఈ అవర్ కూడా ఎర్రవల్లిలో కట్టించారు. ఎర్రవల్లి వాళ్ళు ఎన్ని వేల ఎకరాల భూమి ఇల్లు ఇచ్చారు కేసీఆర్కి? ఇవ్వలేదు కదా. ఇదే కలెక్టర్, ఇదే సీఎం ఇల్లులు ఓపెన్ చేసేటప్పుడు ఆ వీధుల నిండా నడుచుకుంటూ పోయిండు. కానీ మనం నాలుగు వేల ఐదు వందల ఎకరాల భూమి ఇచ్చిన మన దగ్గరికి రాలేకపోయిండు. ఎందుకో తెలుసా? ఇప్పుడు నీ దగ్గరికి వచ్చి చెప్తున్నారే వాళ్ళ వల్లే. వద్దు సార్, మీరు రావద్దు, మీరు వస్తే ప్రతి ఒక్కరు మిమ్మల్ని అడుగుతారు, మాకు ఏమి ఛాన్స్ ఉండదు, నేను చేసిన పేరు ఉండదు కదా అని వాళ్ళను రానియలేదు. ఒక కలెక్టర్ని రానియలేదు, ఒక సీఎంను రానియలేదు, మేము పోతామని అడిగిపోనీయలేదు. డైరెక్ట్ వాళ్ళు కాంటాక్ట్ పెట్టుకున్నారు. అర్థమైందా? సో ఇప్పుడు నీ ఇంట్లో ఒక ప్యాకేజీ రాలేదు. ఒక ప్యాకేజీ నీకు నీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ప్యాకేజీ ఇస్తా అని చెప్పని అన్నారు. సరే, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళకి ఎంతమందికి ఇచ్చిండు? ఇంకో విషయం తెలుసా, ప్యాకేజీ లిస్టులో పేరు వచ్చినా కూడా వద్దన్నారు, ఇవ్వలేదు. ఎందుకు ఎందుకు ఇవ్వలేదు? ఆ లిస్ట్ ఏడుంది, ఆ లిస్ట్ ఏడాగింది? ఖచ్చితంగా అక్కడ నుంచి లిస్ట్ వస్తుంది. లిస్ట్ వచ్చిన తర్వాత ఒక్కొక్కరికి ఖచ్చితంగా ఉంటుంది అప్పుడు. అర్థమైందా? ఇప్పుడు ఉన్న రాజకీయ నాయకులకు మీరేసే క్వశ్చన్ ఒకటే, ఇంటికి యాభై వేల రూపాయలు ఇస్తున్నారు, ఇచ్చిండా? ఇది అబద్ధమా? ఇంటికి యాభై వేలు ఇస్తా అనేది అబద్ధమా? కాదు కదా. ఇంటికి యాభై వేలు అంటే నాలుగు వందల తొంభై నాలుగు కుటుంబాలకు ప్లస్ మళ్ళీ నూట ఎనభై అంటే ఐదు వందల అరవై కుటుంబాలు, ఐదు వందల కంటే ఎక్కువ కుటుంబాల యాభై వేలు ఏంటైతే ఐదు వందల ఆరు వందలు ఇంటూ యాభై వేలు మూడు కోట్ల రూపాయలు ఎటు పోయినాయి? ఎటు పోయినాయి? మూడు కోట్ల రూపాయలు పోయినాయి. ఎటు పోలే, అవి ఎక్కడో చోట ఉన్నాయి, వాళ్ళే పంచుకొని ఉండి ఉంటారు. ఇస్తున్న డబ్బులు ఎవరు ఇవ్వ గవర్నమెంట్ ఇయ్యదా? ఇస్తుంది కదా. వాళ్ళకేం సార్ ఇచ్చేది, మాకు ఇచ్చేసేయండి అన్నారేమో, తెలియదు కదా. ఆ డబ్బులు ఎటు పోయినాయి? యాభై వేల రూపాయలు ఇస్తా, ఇంటికి యాభై వేలు ఇస్తున్నా ఎటు పోయినాయి? రెండు బర్రెలు ఎటు పోయినాయి? డ్వాక్రా మహిళలకు రెండు కోట్ల రెండు కోట్ల కంటే ఎక్కువ రూపాయలు ప్రతి ఒక్క కుటుంబం నుంచి కట్టారు. ఎవరో ఒకరిద్దరు కట్టలేదేమో ఆ ప్లా దాంట్లో లేనోళ్ళు. ఒక్కొక్కరు నాకు తెలిసి యాభై వేలు అరవై వేలు లక్ష రూపాయల వరకు కట్టారు. డబ్బులు లేకపోతే డ్వాక్రా మహిళలు వాళ్ళు వచ్చి మా ఇంటికాడ గొడవ వేస్తారేమో, కొట్ల అంటే పంచాయతీ చేస్తారేమో అని చెప్పని పుస్తెల తాళ్ళు కుదవబెట్టి అవి తెగనమ్మి కొంతమంది కొంతమంది అప్పులు చేసి ఇల్లు పేపర్లు పెట్టి ఎన్ని చేశారు తెలుసా? ఈ ఇళ్ళ ఊసిరు ఎవరికి తలగాలి చెప్పండి? దీంట్లో నువ్వు లేవా? దీంట్లో నువ్వు లేవా? నీ కుటుంబం లేదా? డ్వాక్రా మహిళల అమౌంట్ డబ్బులు కట్టిన దాంట్లో మీరు లేరా? ఉంటే ఖచ్చితంగా అడగాలి కదా మీరు. మీ ఇంట్లో పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళ వాళ్ళకి ఇల్లు ఇస్తాను, ప్యాకేజీ ఐదు లక్షల ప్యాకేజీ ప్లాట్ ఇస్తాను లేదా? పద్దెనిమిది సంవత్సరాలకు ఒక్కరోజు తక్కువ ఉన్నా కూడా ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదు? అడిగినావా? అడగలేదు. కొత్తగా పెళ్ళైన వాళ్ళకి, అప్పటి వరకు పెళ్ళైన వాళ్ళకి చాలామందికి ఇల్లులు ఇచ్చారు. అందరికి ఇచ్చిరా? పక్కోనికి ఇచ్చిర్రు, నీకెందుకు ఇవ్వలేదు? ఎవరెవరికి ఇచ్చిర్రు ఎంక్వైరీ చేసినావా? నాకెందుకు అని అనుకున్నావా?
లేకపోతే డబ్బులు ఇస్తే పని అవుతుంది అనుకున్నావా? ఈరోజు వెయ్యి రెండు వేలకు చూసుకోకు, ఇది నీకు ఇంపార్టెంట్. నీకు ప్లాట్ రాలే, ఈరోజు ప్లాట్ విలువ ఇరవై లక్షలు, ఇరవై నుంచి ముప్పై లక్షలు తెలుసా? అది నీకు కావాల్సింది. నీకు ప్యాకేజీ రాలే, నీకు యాభై వేల రూపాయలు రాలే, యాభై వేల రూపాయలు నీకు వచ్చేది ఖచ్చితంగా వసూలు చేయాలి. రెండు బర్రెలు, రెండు బర్రెలు అంటే ఒక బర్రె ఇంచుమించు తొంభై వేల రూపాయలు, లక్ష ఎనభై వేల రూపాయలు అది నీకు రావాలి. అది అడుగు. ఈ వెయ్యి రూపాయలు ఎంత? ఒక్కరోజు పనిచేస్తే వస్తాయి. ఆడవాళ్ళు రెండు రోజులు పనిచేస్తే వెయ్యి రూపాయలు, రెండే రోజులు, జస్ట్ టూ డేస్. రెచ్చగొట్టడం కాదు, అర్థం చేసుకో. అంటాడు కదా ఆయన, అందరు రెచ్చగొట్టకండి రెచ్చగొట్టకండి. ఎవరు రెచ్చగొట్టరు. ప్రజలను అవేర్నెస్ చేస్తున్నాం, ప్రజలకు వివరిస్తున్నాం. అర్థమైందా? వీళ్ళకి వివరిస్తే నాకేమొచ్చేది? నాకేం రాదు, నాకేం రాదు. అందరికీ రాకపోవడమే బాధ. చాలామందికి ప్యాకేజీలు రాలేదు. ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తున్నాడు, ఇచ్చిండా? ఇవ్వలేదు. అడగండి. నేను అడిగి నేను ఈరోజు ఇప్పుడు చెప్పేటి అంతా మీరు ఖచ్చితంగా మీ ఇంటికి వచ్చే టీఆర్ఎస్ నాయకులను ఖచ్చితంగా అడగాలి, ఖచ్చితంగా అడగాలి. మనకు అన్యాయం చేసిన వెంకట్రామరెడ్డి మన టార్గెట్, అర్థమైందా? మనల్ని ముంపుకు గురి చేసిన వెంకట్రామరెడ్డి టార్గెట్, అర్థమైందా? ఈ వెంకట్రామరెడ్డి మనకు మోసం చేసిండు కాబట్టి, ఈ వెంకట్రామరెడ్డి మనకు ఇంత అన్యాయం చేసిండు కాబట్టి కోపం, అంతే. అర్థమైందా? పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళకు ప్యాకేజీ ఇప్పియలే. ఇల్లు ఖాళీ చేసేటప్పుడు యాభై వేలు ఇవ్వలేదు. ఒంటరి మహిళలకు అరవై ఏడు సంవత్సరాలు నిండిన ఒంటరి మహిళలకు ప్యాకేజీ ఇవ్వలే. అరవై ఏడు సంవత్సరాలు ఉంటుంది, తొంభై సంవత్సరాలు ఉంటుంది, ఒంటరి మహిళ ఒంటరి మహిళనే కదా, ఎందుకు ఇయ్యలే? ఎందుకు ఇయ్యాలని కొట్లాడలే? ఇయ్యాలే ఇవాళ ఓటేయండి అని చెప్పని తిరుగుతున్నారు మీరు. ఎందుకు వేయాలి మీకు ఓటు? చేపల మీద నిండు కుండలా ఉంటుంది కొండపోచమ్మ సాగర్, వాటర్ పోతూనే చేపల మీద వచ్చే ఆదాయం మీకు ఇంటికింత వంచుతామని చెప్పిన ఎటువై ఇంటికింత వంచుతామని చెప్పనంటే ఈరోజు ఒక ఇంటికి తక్కువలు తక్కువ నెలకు పదివేల రూపాయల ఆదాయం వస్తుంది. నెలకు పదివేల రూపాయలు అంటే తక్కువ ఆదాయం కాదు కదా. ఎటువై ఈరోజు వెయ్యి కాశపడతావా, నెల నెల వచ్చే పదివేల కాశపడతావా? ముంపు గ్రామస్తులారా ఆలోచన చేయండి. మన ప్రాజెక్టు మన ప్రాజెక్టు పైన వచ్చే ప్రతి ఒక్క రూపాయి మనదే. ఆ రోజు చెప్పిండు, మనం చెప్పలేదు. అప్పుడు అధికారులే చెప్పిర్రు, అప్పుడు మంత్రి చెప్పిండు, అప్పుడు సీఎంఏ చెప్పిండు. మనం కొత్త ఏం అడుగుతలేం, కొత్త ఏం కోరుతలేం. ఈ విధంగా మనం నిలదీయాలి, ఖచ్చితంగా నిలదీయాలి. ఈ వీడియో ఈ వీడియో షేర్ చేయండి, ఈ వీడియో అక్కడికి కట్ చేసి వాళ్ళకి పంపండి. అందరిని అవేర్ అవేర్నెస్ చేస్తున్నా అని చెప్పని కేసులు పెట్టండి. కావలసుకొని ప్యాకేజీ లిస్ట్ ఇవ్వలే, కావలసుకొని ఇవ్వలేదు మీరు. కావాల్సుకొని అన్నీ మన దగ్గర రికార్డింగ్స్ ఉన్నాయి, అది కూడా మనం త్వరలో బయట పెడతాం. ప్రజలారా ఆలోచన చేయండి. మీకు ముంపు గ్రామస్తులకి దండం పెట్టి చెప్తున్నాను, ఇదేదో నా ప్రయోజనం కోసం కాదు. నాకు ప్యాకేజ్ వచ్చింది, నాకు ఇల్లు వచ్చింది, నేను కట్టుకుంటున్నా, నేను నాది నాకు వచ్చింది. కానీ మీ అందరికి కూడా రావాలి. నేను ఆ స్టార్టింగ్ రోజు కూడా అక్కడి నుంచి బయలుదేరేటప్పుడు కూడా నేను కొట్లాడుతూనే ఉన్నా. నాకు అప్పటికే నాకు ప్యాకేజ్ వచ్చింది. అయినా మీరు ఆలోచన చేసి వాళ్ళు ఎవ ఎట్లయినా వీళ్ళు మాకే చేస్తారు అనే ధీమాతోనైతే ఉంటారు. అన్ని ఇల్లులు కూలగొట్టారు. ఇది నా ఇల్లే, చూసారా? నా ఒక్కటే ఇల్లుంది, ప్రూఫ్ ఇది, నేను అబద్ధం ఆడట్లే. ఇగో అన్ని ఇల్లులు కూలగొట్టేశారు, నాదొక్కటే ఉంది చూడండి. ఒక్కరినే ఒక్కటే కుటుంబం నెల కంటే ఎక్కువ ఉన్నాం ఊర్లో, తెలుసా? చూడండి, ఒక్క ఇల్లు అన్న ఉందా? ఒక్క ఇల్లు అన్న ఉందా? నా ఇల్లు కూలగొట్టి లాస్ట్ ఇల్లు నాదే కూలగొట్టేది, తెలుసా? చూడండి ఎట్లా ఎట్లా కూలగొట్టేస్తున్నారు. సో అది పరిస్థితి. ఈ ముంపు గ్రామస్తులకు ముంపు గ్రామస్తులకు తెలియజేయనిది ఒకటే, ఖచ్చితంగా మీరైతే టీఆర్ఎస్కు ఓటేయొద్దు. అందులో ఈ వెంకట్రామరెడ్డికి అస్సలు వేయొద్దు, వెంకట్రామరెడ్డికి ఓటు వేయొద్దు ఖచ్చితంగా. ఈ రాజకీయ నాయకులు మీ ఇంటికి ఓటు వే ఓటు అడగడానికి వస్తే మా ప్యాకేజ్ ఏమైంది, నేను ఇందాక లిస్ట్ చెప్పిందంతా లిస్ట్ అంతా తీసి బయట పెట్టండి, ఓకేనా? Thank you.